Welcome back to our channel K S B food and lifestyle. ఈరోజు అయితే రామాలయం చూపించబోతున్నాను మీకు. ప్రతి వీధికి ఒక రామాలయం ఉంటుంది. రామాలయం లేని వీధి అంటూ ఉండదు. ఇప్పుడు రామాలయం లోపలికి వెళ్దాం రండి. అదిగోండి, అదే కనిపిస్తుంది కదా గజస్తంభం, ఇదేమో గాలి గోపురం. నా చిన్నప్పటి నుంచి గుడి ఎలా మెయింటెనెన్స్ చేస్తూ వస్తున్నారు. ఇది వచ్చేసి స్వామివారి రథం. ఇది కళ్యాణ మండపం. నా మ్యారేజ్ కూడా ఇక్కడే జరిగింది. ఇప్పుడు మనం వినాయకుడి దగ్గరికి వెళ్తున్నాం రండి. వినాయక చవితి బాగా చేస్తారు ఇక్కడ. ప్రతి పండగ బాగా చేస్తారు. కళ్యాణ మండపం డోర్స్ అయితే వేసేసి ఉన్నాయి. కొంచెం లైట్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ స్వామివారి కళ్యాణం చేస్తారు. అలాగే బయట ఎవరైనా పెళ్లి కూడా చేసుకుంటారు. నా మ్యారేజ్ కూడా ఇక్కడ అయింది. ఇప్పుడు మనం గుడిలో ప్రదక్షిణలు చేద్దాము. ఇక్కడే హనుమాన్ ఉంటారు. ఇది వచ్చేసి దత్తాత్రేయ స్వామి వారి గుడి. దత్తాత్రేయ స్వామి వారు. ఇక్కడ ఒక చిన్న శివలింగం ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మన దత్తాత్రేయ స్వామి గారి దగ్గర నుంచి గుడిలోకి వెళ్ళాలి. ఇదిగోండి హనుమాన్ గజస్తంభం లోపల హనుమాన్ ఉంటారు. రాముల వారికి ఎదురుకుండా. ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామి, శ్రీ భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి. శనివారం శనివారం ఇంకోటి శనివారం అనమాట. ప్రతి శనివారం అభిషేకాలు, అలంకరణ చాలా బాగా చేస్తారు వెంకటేశ్వర స్వామికి. ప్రతి శుక్రవారం, శనివారం. అలాగే హనుమాన్ కూడా. అలంకరణ బాగుందని కొంచెం జూమ్ చేసి తీసాను. వెంకటేశ్వర స్వామి పక్కనే రాముల వారు ఉంటారనమాట. ఇది అన్నవరం సత్యనారాయణ స్వామి. ఇది వచ్చి.